నమస్కారం అండి, నేను సంధ్య అండి, సుచిర్ ఇండియా జనరల్ మేనేజర్ని మాట్లాడతాను. ఆ, ఈరోజు మన ఈ టీవీ నైన్ స్టోర్లో లాస్ట్ డే అండి ఈరోజు. సో నిన్నటి నుంచి ఆ, నిన్న కానీ మొన్న కానీ చాలామంది మన స్టాల్కి విచ్చేశారు. ఆ, చాలా క్రౌడ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈరోజు లాస్ట్ డే కాబట్టి మీరందరూ కూడా స్టాల్కి వచ్చి ఇప్పుడు ఈ ఏదైతే ఈ స్వీట్ హోమ్ కార్యక్రమాన్ని అయితే ఇక్కడ ప్రజెంట్ చేశారో అదన్నీ మీరు పర్టికులర్గా అందరూ యూస్ చేసుకుంటారని అనుకుంటున్నాము. ప్లస్ ఇక్కడ సుచిర్ ఇండియా తరపున మేము ఇక్కడ మా అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ప్రజెంట్ చేస్తున్నామండి, which is located at before Shamshabad Satamrai, which is the affordable luxury segment అండి. It's a completely two B H K gated community, which is a complete luxury amenities what we're providing. And ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి మనకి స్టార్ట్ అవుతుందండి. Eight hundred to nine forty five S F T నుంచి ఉంది. సో మీరందరూ స్టాల్కి వచ్చేసి మన ప్రాజెక్ట్స్ అన్ని చూసుకొని చూడాలని అనుకుంటున్నాము. ఇప్పటికి నిన్న మొన్న కలిపి మనకి దగ్గర దగ్గర ఆన్ స్పాట్ బుకింగ్స్ ఒక ఫైవ్ అయ్యాయి. ఈ రోజుకి కూడా సైట్ విజిట్స్ అన్ని చాలామంది వెళ్తున్నారు. సో ఇంకొక five bookings are we're expecting to close from this T V nine property show అండి. సో మీరు కూడా వచ్చేసి ఈ ప్రాపర్టీస్ అన్ని చూసి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.